అందరికీ నమస్కారం. ఇవాళ మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ శ్రీమతి జయప్రద గారు మనతో ఉన్నారు. మేడంతో మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
మేడం 2024 డిసెంబర్ మాసంలో వృషభ రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి, గ్రహస్థితి ఎలా ఉంది, ఎలాంటి రెమెడీస్ చేసుకుంటే బాగుంటుంది అంటారు?
తప్పకుండా అమ్మా. వృషభ రాశి వాళ్ళకి ఈ మాసం కాస్త మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి, కానీ బాగుంది. సో మిశ్రమ ఫలితాలు అంటే అంత తక్కువగా ఉందని కాదు, కానీ కొంచెం వీళ్ళకి అనుకూలంగా ఉండే అవకాశాలు ఎక్కువగానే ఉన్నాయి. ఎందుకంటే వీళ్ళకి శని భగవానుడు దశమ స్థానంలో ఉండడం వల్ల కాస్త చాలా మందికి ఉద్యోగాల మీద ఇబ్బంది పడే వాళ్ళకి ఉద్యోగాలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. ఆ ఉద్యోగం నిలబడడం కానీ, ఉద్యోగం పోకుండా ఉండడం కానీ, ఆ ఉద్యోగం పోతుంది అనుకున్న వాళ్ళు ఉద్యోగం రావడం కానీ, అలాంటి అవకాశాలు ఎక్కువగా వృషభ రాశి వాళ్ళకి దశమ స్థానంలో శని భగవానుడు ఎప్పుడైతే ఉన్నారో అక్కడి నుంచి వీళ్ళకి స్టార్ట్ అయింది లైఫ్. నిజంగానే మన నుంచి వీళ్ళకి అది బాగుంది వృషభ రాశి వాళ్ళకి. గురువు వక్రించడం వల్ల వీళ్ళకి చాలా లాభాన్ని తీసుకొచ్చాడు ఆయన ఒక విధంగా. ఎందుకంటే గురువు ఆ వృషభ రాశిలో ఉన్నంతకాలం కాస్తంత ఇబ్బందులు ఆర్థిక పరంగా కనిపిస్తున్నాయి. అన్నీ బాగున్నా డబ్బులు రావట్లేదు ఏంటి అనే మన మనసులో ఉంటుంది. వ్యాపారం నడుస్తుంది కానీ ఆ డబ్బులు ఆ వ్యాపారం అలా అలా సరిపోతుంది అనమాట, వాళ్ళకి మిగలట్లేదు. అలాంటి విషయాల్లో ఈ మాసం కాస్త వీళ్ళకి కాస్త కనిపిస్తుంది. వ్యాపారం కానీ తర్వాత ఉద్యోగంలో కానీ కాస్త అనుకూలంగా ఉంది. అయితే మిశ్రమ ఫలితాలు ఎందుకు అన్నామంటే, కొత్తగా ప్రారంభం చేద్దాం అనుకున్న వ్యాపార సంస్థలు కానీ, తర్వాత కొత్త ప్రయత్నాలు చేసే ఉద్యోగాలు కానీ అవి చేయకుండా ఉన్న ఉద్యోగాన్ని కంటిన్యూ చేసుకోవాలి. ఎందుకంటే ఉన్న ఉద్యోగాల్లో నుంచి మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. కానీ కొత్తగా ప్రారంభం చేస్తే మాత్రం కొంచెం కష్టపడతారు. ఎందుకంటే దశమ స్థానంలో శని భగవాన్ అంటే కొంచెం కష్టపడి రిజల్ట్ ఇస్తాడు. ఆ కష్టపడి రిజల్ట్ అంటే కాస్త ఆలస్యం, ఆటంకాలు, అడ్డంకులు పడుతూనే ఉంటాయి వీళ్ళకి. మెయిన్ అంతకన్నా ముందు ఏంటంటే తృతీయ స్థానంలో కుజుడు, దానివల్ల కాస్త యోగ్యంగా అనిపించినప్పటికీ కూడా కాస్త అంత ఇబ్బందిగా మాత్రం పెడతారు. ఎప్పుడైనా సరే ఏవైనా గ్రహాలు ఎప్పుడైనా పాపస్థానాలు ఉన్నప్పుడు అవి కాస్త ఫలితాలు ఇస్తూ మన ఇబ్బంది పెడుతూ ఇస్తుంటాయి. అందువల్ల మిశ్రమ ఫలితాలు అన్నాం. సో కష్టపడి సుఖపెడతారు తప్ప, అంటే బాగా కష్టపడి ఇంకా అలసిపోయి ఇంక మన వల్ల కాదు అన్నప్పుడు ఇస్తూ ఉంటారు రిజల్ట్. అది రిజల్ట్ కింద తీసుకోవాలా లేకపోతే మన కష్టానికి ఫలితం వచ్చిందని ఏదో కొంచెం వచ్చిందిలే అనుకోవడమా అనేది ఉంటుందన్నమాట. 100% ఫలితం అనేది కనిపించదు వీళ్ళకి. సో విద్యార్థులకి బాగుంది ఈ మాసంలో. విద్యార్థులు కష్టపడి చదివితే సివిల్స్లో వాటిల్లో ప్రిపేర్ అయిన వాళ్ళకి మంచిగా అనుకూలమైన విద్య రావడం కానీ, వీళ్ళు చదవాలనే పట్టుదల కానీ ఇవన్నీ పెరిగే అవకాశం ఎక్కువగా ఉంది. సో దానివల్ల ఏంటంటే విద్యార్థులకి చాలా అనుకూలంగా ఉంది. వివాహాలు చేసుకుందాం అనుకునే వాళ్ళకి కాస్త బాగుంది. సో వివాహాల విషయాల్లో కానీ, వివాహాలు మా ప్రారంభం చేసిన వివాహం చేసుకుందాం అనుకున్నా బాగుంది. ఇంకెవరికి బాగుంది అంటే మీకు మెయిన్ ఇంకా విదేశాల్లో ఎవరైతే ఉన్నారో, విదేశాల్లో ఉద్యోగాలకు ప్రయత్నం చేస్తున్నారో వాళ్ళకి కాస్తంత అనుకూలంగా ఉంది. కానీ ఇక్కడ ఏంటంటే అనుకూలంగా ఉంది అంటే వీళ్ళకి అనుకున్నంత జాబ్ రాదు.
ఏదో ఒక జాబ్ అనేది వస్తుంది వీళ్ళకి. అంతేగాని వాళ్ళు అనుకున్నది వాళ్ళు అనుకున్న టార్గెట్ రీచ్ అయినట్టుగా అలా ఉండదు అనమాట. సో అలాంటి విషయాలు కాస్తంత మిశ్రమ ఫలితాలు చెప్తున్నాం. ఎప్పుడైతే రవి భగవానుడు ఎప్పుడైతే వీళ్ళకి మారుతాడో, ధనుసులోకి మారుతాడో, అప్పుడు కాస్త డిసెంబర్ 16 నుంచి కాస్త అనుకూలంగా ఉంది. డిసెంబర్ 16 వరకు కాస్త ఇబ్బందులు ఉన్నాయి, 16 తర్వాత వీళ్ళకి అనుకూలంగా ఉంది. సో తర్వాత వివాహ విషయంలో, తర్వాత భార్యాభర్తల మధ్య సమస్యలు కాస్తంత ఇబ్బంది పెట్టే అవకాశం ఈ మాసంలో ఉన్నాయి. ఉన్నప్పటికీ పట్టించుకోకుండా ఎవరో ఒకరు ముందుగా సారీ చెప్పుకుంటూ వీళ్ళు ముందుకు వెళ్ళిపోతుంటే సాగుతుంది. లేకపోతే కాస్తంత ఇంకొంచెం గొడవ పడుతుంది. ఎందుకంటే వీళ్ళకి బుధుడు రవి కలిసి 16 వరకు ఉన్నారు. దానివల్ల ఆర్గ్యుమెంట్స్ ఎక్కువగా మాట్లాడడం, ఒకరి మీద ఒకరు తెలివితేటలు చూపించుకోవడం ఇలాంటివి జరుగుతుంటాయి. అంటే అతి తెలివి అంటారు దాన్ని కొంచెం ఒక విధంగా చెప్పాలంటే. సో మంచి తెలివైన దానికంటే అతి తెలివిగా ఉండడం కానీ, అలాగే వ్యాపారాలు చేసే వాళ్ళు కస్టమర్స్తో కాస్త అంత ఇబ్బందులు కానీ ఎదుర్కొనే పరిస్థితులు కానీ, కాస్త మాట మాట పెరగడం కానీ, వాదనలు పెరగడం కానీ, ఇవన్నీ జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కనుక మాక్సిమం ఏంటంటే ఎక్కువ వాదన వస్తుంది అంటే మనమే ఫస్ట్ ఆ వాదన రాకుండా చూసుకోవడం, ఆ వాదన జరిగినప్పుడు అక్కడి నుంచి జరగడము, అక్కడి నుంచి వెళ్ళడము చేసుకుంటూ ఉంటే ఈ మాసం బాగుంది. 16 వరకు అలా ఉంది. 16 తర్వాత నుంచి అంత అనుకూలంగా ఉంది. భార్య భర్తల మధ్య సమస్యలు కూడా అనేవి రావు. ఒకవేళ వచ్చినా ఆ తర్వాత అప్పటికి పోతుంది, 16 తర్వాత పోతుంది. సో ఈ విధంగా వీళ్ళు చేసుకోవాలి మెయిన్. ఇంకో ఏంటంటే మెయిన్ అన్నిటికంటే ఏంటంటే ఎవరైతే ఈ స్థలాలు భూములు కొందాం అనుకుంటున్నారో వాళ్ళు కాస్త ఆలోచించి కొనుక్కోవాలి ఈ మాసంలో. ఎందుకంటే దశమ స్థానంలో శని భగవానుడు కాస్త మనకి కర్మకారకుడు. ఆయన ఎప్పుడైనా సరే మనం ఏదైనా మన కర్మ అనుభవించాలి అనుకోండి, ఒక ల్యాండ్ కొని ఇరుక్కుపోవచ్చు, ఒక స్థలం తీసుకొని ఆ స్థలం వల్ల మనం ఇబ్బంది పడవచ్చు. అలాంటి విషయాలు కాస్త జాగ్రత్త వహించి ఆ స్థలం పర్ఫెక్ట్గా ఉందా లేదా, ఆ ఇల్లు కొనాలంటే ఆ ఇల్లు వాస్తుప్రకారంగా ఉందా లేదా అని 1-10 సార్లు చెక్ చేసి తీసుకోవాలి. ఆ వచ్చి అంటే యోగం ఉంది. ఎప్పుడైతే వీళ్ళకి శుక్రుడు 9th హౌస్లో ఉన్నాడో, 8th హౌస్లో రవి వెళ్తున్నాడో, ఎప్పుడైతే రవి మా బుధుడు సప్తమ స్థానంలో ఉన్నాడో, కాస్త ఏంటంటే కొన్ని కనిపిస్తాయి కొన్ని యోగాలు తీసుకోవచ్చు, వెళ్ళొచ్చు, మనకి అవకాశం ఉంది అని చెప్పేసి అనేది వస్తుంది. అయినప్పటికీ కొన 1-10 సార్లు వీళ్ళు ఆలోచించుకొని తీసుకోగలిగితే అది అనుకూలంగా ఉంటుంది. లేకపోతే దానివల్ల కాస్త ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంది. ప్రతికూలం అనేది ఎక్కువగా ఎదుర్కోవాల్సి వస్తుంది పరిస్థితుంది. ఇది మెయిన్ ఇంపార్టెంట్. ఈ మాసంలో వీళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్త మెయిన్ వృషభ రాశి వాళ్ళందరూ ఏంటంటే స్థలాలు ఇల్లు కొన్నప్పుడు జాగ్రత్త పాటించవలసిన అవసరం ఉంది. వ్యాపారాలు కొత్తగా ప్రారంభం చేసే వాళ్ళు కాస్త ఆలోచించి వ్యాపారం ప్రారంభం చేసుకోవాలి. ఎందుకంటే వ్యాపారంలో ధన నష్టం అనేది కొంచెం జరిగే అవకాశం ఎక్కువగా ఉంది. అందుకని జాగ్రత్తగా చూడాలి. ఇవి ఇంపార్టెంట్ తీసుకోవాల్సిన రెమెడీస్. ఇంకా విద్యార్థులకి విద్యారంగంలో ఉండే వాళ్ళకి అనుకూలంగానే ఉంది. ఇంకా చాలామంది ఏంటంటే సంతాన భాగ్యం కోసం ఎదురు చూసే వాళ్ళకి యోగం బాగుంది. ఈ మాసం సంతాన యోగం అనేది చక్కగా జరిగే అవకాశం ఎక్కువగా ఉంది.
హెల్త్ వైజ్ ఎలా ఉండబోతుంది మేడం ఈ మాసం?
ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా పాటించాల్సి వస్తుంది. సప్తమ స్థానంలో రవి బుధులు కొంచెం ఆరోగ్యము అనేది కాస్తంత ఇబ్బంది పెట్టి ఇస్తారు. కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఏంటంటే ఆరోగ్యం బాగుంది అని చెప్పడానికి లేదు, ఆరోగ్యం బాగుండదు అని చెప్పడానికి లేదు వీళ్ళకి. ఎందుకంటే జాగ్రత్తగా ఆహార నియమాలు, శాకాహారం కాస్త తీసుకోవడం. వచ్చేది మార్గశిర మాసం, ధనుర్మాసం కనుక చాలా మంది ఈ దీక్షలు, అయ్యప్ప మాలలు అని ఇవన్నీ వేసుకుంటుంటారు కనుక జాగ్రత్తగానే ఉంటారని అనుకుంటున్నాం. ఆహార విషయంలో కొంచెం జాగ్రత్త నియమాలు పాటించుకుని ఆరోగ్య సమస్య, అనారోగ్య సమస్య అనేది కాస్తంత ఇబ్బంది పడుతుంది. ఏదో ఒక వ్యాధి పీడ అనేది వీళ్ళకి జాతకంలో కనిపిస్తుంది కనుక ఏదో ఒక పీడింపబడతారు అని ఉంది. అది పీడింపబడడం అనేది ఆరోగ్య సమస్య అవ్వచ్చు, ఆర్థిక పరమైన కావచ్చు, ఏదైనా పిల్లల వల్ల ఏదైనా ఇబ్బందులు రావచ్చు, అంటే సంతానం వల్ల వచ్చే కలిగే నష్టాల్లో కొన్ని వాళ్ళ వల్ల వచ్చే ప్రమాదాలు కానీ ఏదైనా జరిగి అదొక పీడింప, ఒక చిన్న పీడ అనేది ఈ వృషభ రాశి వాళ్ళకి ఈ మాసం ఉంది కనుక ఆ పీడింపు నుంచి బయటపడాలి అంటే కాస్తంత రెమెడీ చేసుకుంటే అది కూడా ఇబ్బంది లేకుండా ఉంటుంది.
మేడం, అలాగే అనుకోని ప్రయాణాలు కావచ్చు, విహారయాత్రలు కావచ్చు, ఇవి ఏమన్నా కనిపిస్తున్నాయా ఈ మాసంలో వీరికి?
విహారయాత్రలు వెళ్ళడం అనేది చాలా జాగ్రత్తగా ఉండడం, క్షేత్రాలకు వెళ్ళడం మంచిది విహారయాత్ర కంటే. ఎందుకంటే దశమ స్థానంలో శని భగవాన్ కనుక వీళ్ళకి ఖచ్చితంగా ఏదైనా క్షేత్రం వెళ్తే ఆ క్షేత్రంలో దర్శనం చేసుకున్నందుకు, అక్కడ నిద్ర చేసినందుకు ఆ ఫలితాలు వీళ్ళకి పాజిటివ్గా పనిచేస్తాయి. విహారయాత్రలు అనేది కాస్తంత ఆగడం మంచిది, వెళ్లకుండా ఉండడమే మంచి ఉత్తమమైన ఫలితాలు.
మేడం, ఈ మాసంలో వృషభ రాశి వారు ఎటువంటి పరిహారాలు చేసుకోవడం ద్వారా మంచి ఫలితాలు పొందడానికి అవకాశం ఉంటుందంటారు?
తప్పకుండా. అంటే వృషభ రాశి వాళ్ళు ఈ మాసం అంతా ఏంటంటే గురువు వక్రించి ఉండడం వల్ల, కర్మస్థానంలో శని భగవానుడు ఉండడం వల్ల వీళ్ళకి ఏంటంటే దుర్గా అమ్మవారి ఆరాధన, దుర్గా ఆరాధన చేయడము, దుర్గా అమ్మవారి గుడికి వెళ్ళడము, శుక్రవారం శుక్రవారం ఆ అమ్మవారి ప్రదక్షిణాలు చేయడం అక్కడ. సో దుర్గా అమ్మవారి గుడి లేకపోతే ఇంట్లో అమ్మవారికి పులిహార చేసి నైవేద్యం పెట్టడము, ఇవి చేసుకుంటే ఈ మాసం అంతా వీళ్ళకి అనుకూలంగానే ఉంది అన్న.
అండ్ ఇన్ కేస్ దానాలు చేయాలనుకుంటే కనుక ఏ వస్తువులు దానం చేసుకుంటే బాగుంటుందంటారు?
ఆ దానం అన్నప్పటికి ఏమవుతుందంటే అక్కడ వాళ్ళ పరిస్థితి బట్టి ఉంటుంది. ఇప్పుడు వాళ్ళకుండే ఇప్పుడు వివాహం అనుకోండి, వివాహం అబ్బాయికి వివాహం అవ్వాలి, అప్పుడు ఏ దానం చేయాలో చెప్పొచ్చు. అలాగే ఇంట్లో కొత్తగా వ్యాపారం ప్రారంభం చేస్తాం, వ్యాపారానికి అనుకూలంగా ఉండడానికి ఏదైనా దానం చేస్తే, అన్నదానం చేస్తే మంచిదని చెప్తుంటాం. అలా దానం ఇచ్చేటప్పుడు పర్సనల్ జాతకాలే చూసుకోవాలి, అంతే.
హారోస్కోప్, పర్సనల్ హారోస్కోప్ ఉండాలి.
వృషభ రాశి వాళ్ళు మొత్తం ఈ మాసంలో పాటించాల్సిన దుర్గా అమ్మవారి ఆరాధన, దుర్గా అమ్మవారి గుడికి వెళ్ళడము, ప్రదక్షిణాలు చేయడము, ఇంట్లో అమ్మవారి పులిహార చేసిన నైవేద్యం పెట్టడం, ప్రతి శుక్రవారం పులిహార చేసిన నైవేద్యం పెట్టడం, ఈ పులిహార గుళ్ళో కూడా పంచే అవకాశం ఉంటే తీసుకెళ్లి గుళ్ళో పంచడం, గుళ్ళో చేపించి గుళ్ళో పంచడము, నైవేద్యం పెట్టడం, ఈ విధంగా చేసుకుంటూ వెళ్తే ఈ మాసం అనుకూలంగా ఉంది. వృషభ రాశి వాళ్ళకి అన్ని రంగాల్లో కంటే కూడా మెయిన్ ఒకటే ఒక రంగం వాళ్ళకి ఏంటంటే ఈ స్థలాలు, భూములు వివాదాల్లో పడే అవకాశం ఎక్కువగా ఉంది కనుక ఈ వ్యాపారాలు చేసే వాళ్ళు కాస్తంత ఇబ్బందులు ఉన్నాయి, వాళ్ళు కాస్త జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. మిగతా అందరికి బాగానే ఉంది.
డిసెంబర్ మాసంలో వృషభ రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి, అలాగే మీరు చేసుకోవాల్సిన పరిహారాలు తెలియజేసినందుకు ధన్యవాదాలు మేడం.
నమస్తే మా, శ్రీమాత్రే నమః.